ఆంధ్రప్రదేశ్లో 10 మంది ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు బదిలీ ఉత్తర్వులను జారీ చేశారు. విజయవాడ డీసీపీగా కె మహేశ్వరరాజును నియమించగా, అనంతపురం ఎస్పీగా పి జగదీష్, గ్రేహౌండ్స్ కమాండర్గా గరుడ్ సుమిత్ సునీల్, చిత్తూరు ఏఎస్పీగా పంకజ్ కుమార్ మీనా, గుంతకల్లు ఎస్ఆర్పీగా రాహుల్ మీనా, ఇంటెలిజెన్స్ ఎస్పీగా నచికేత్ విశ్వనాథ్, పార్వతీపురం ఎస్డీఓపీగా అంకితా మహావీర్ను నియమించారు. ఇక 16 మంది ఐపీఎస్ అధికారుల పోస్టింగ్ ప్రస్తుతం పెండింగ్ లో ఉంది. ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత బదిలీ అయి పోస్టింగ్ లేకుండా వెయిటింగ్ లో ఉన్న పలువురు ఐపీఎస్ అధికారులు వరుసగా సెలవులకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వెయిటింగ్ లో ఉన్న వారంతా రోజు ఉదయం 10 గంటలకు డీజీపీ కార్యాలయానికి వెళ్లి అక్కడ హాజరు పెట్టిలో సంతకాలు చేయాలని, పని గంటలు ముగిసే వరకు కార్యాలయంలోనే ఉండి సంతకం చేశాకే మళ్లీ బయటకు రావాలని ఇటీవల డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు మెమో జారీ చేశారు.
10 మంది ఐపీఎస్లను బదిలీ చేస్తూ రాష్ట్ర డీజీపీ తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు కూడా విజయవాడ డీసీపీగా ఉమామహేశ్వరరావుని ఉత్తర్వు చేస్తూ కూడా జారీ చేసిన పరిస్థితి ఏర్పడింది. తీరా చూసినట్లయితే మాత్రం గతంలో ఉన్నటువంటి ఐపీఎస్లు అందరినీతో పాటు డీజీలను, అదేవిధంగా ఉన్నటువంటి కొంతమంది ఐపీఎస్లను కూడా రాష్ట్ర డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసిన పరిస్థితి కూడా ఏర్పడింది. గత ప్రభుత్వంలో వైసీపీ నేతలకు ఎవరైతే సానుకూలంగా వ్యవహరించిన ఐపీఎస్ అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా రాష్ట్ర డీజీపీ కార్యాలయానికి ఉదయం 9 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఉండి అటెండెన్స్ వేసి అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్లో సంతకాలు పెట్టాలని కూడా అంటూ కూడా ఆదేశాలు కూడా రాష్ట్ర డీజీపీ చేసిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇట్లా చూసినట్లయితే మాత్రం కొంతమంది 16 మంది ఐపీఎస్ అధికారులతో పాటు డిఎస్పీ అధికారులు, డిఐజీ అధికారులను కూడా డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇట్లా కొంతమంది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ నేతలతో పాటు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కూడా పూర్తిగా వైసీపీ ప్రభుత్వానికే తొత్తులా వ్యవహరించారంటూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే టీడీపీ కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా ఈ ఉత్తర్వులు తెలిపినందుకు కూడా మనకి అందుతుంది. ఇట్లా చూసుకున్నట్లయితే మాత్రం క్రాంతి రాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, ఇలా చూసుకున్నట్లయితే మాత్రం 16 మంది ఐపీఎస్ అధికారులను కూడా ప్రస్తుతం అయితే మాత్రం మంగళగిరిలో ఉన్నటువంటి డీజీపీ కార్యాలయంలోనే ఉండాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. వీళ్ళకి కూడా ప్రస్తుతం ఈ 16 మంది కూడా తక్షణమే సెలవులు పెట్టేందుకు కూడా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి సెలవులు ఇవ్వడానికి వీల్లేదంటూ కూడా ఆ ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. వీళ్ళు ఎటు కూడా వెళ్ళేటందుకు వీలు లేకుండా హెల్త్ విషయంలో ఉండి సెలవులు పెట్టాలంటూ కూడా కొంతమంది ఐపీఎస్ అధికారులు ఇప్పటికే ప్రయత్నాలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇలా చూసినట్లయితే మాత్రం కొంతమంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విధుల్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు కూడా జగన్ను కొంత ప్రభుత్వం నుంచి ఏదైతే సమాచారం ఉందో అవి లీక్ చేస్తున్నట్లు కూడా కొంతమంది అధికారులపై కూడా ఇప్పటికే ఫిర్యాదులు ఉన్నటువంటి కూడా సమాచారం అయితే మాత్రం ఏపీ రాష్ట్ర డీజీపీ కూడా సమాచారం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకే కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా బెంగళూరు వెళ్ళేందుకు కూడా ఈ అధికారులు కూడా సహాయం చేస్తున్నారంటూ కూడా కొంతమందిని ఈ 16 మందిపై కూడా అభియోగాలు ఉన్నట్లు కూడా మనకైతే తెలుస్తుంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే వర్ల రామయ్య కూడా ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికి కూడా తొత్తుల్లాగానే వ్యవహరిస్తున్నారు. వీళ్ళు ఐపీఎస్ అధికార స్థానంలో ఉండి కూడా ఎలాంటి చట్టపరంగా ఉండాల్సింది కాకుండా ఇప్పటికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తొత్తుల్లాగానే వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి అప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి అందిస్తున్నారు అనేది కూడా వీళ్ళ నుంచి వర్ల రామయ్య కూడా చేస్తున్నట్లు కూడా మనకి వాళ్ళ ప్రెస్ మీట్లో తెలిపారు. అలా చూసుకున్నట్లయితే మాత్రం ఈ ప్రధానంగా ఈ 16 మంది ఐపీఎస్లను కూడా ఈ రోజు డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసిన పరిస్థితి కూడా ఏర్పడింది. మరికొన్ని రోజుల్లో కూడా వీళ్ళని ఏం చేస్తారనేది కూడా తెలియాలని పరిస్థితి ఏర్పడింది. కెమెరామెన్ శివకృష్ణతో యశ్వంత్, Raj News, విజయవాడ నుంచి.